Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో నందీశ్వరుని కథ ఏంటో తెలియజేస్తున్నానండి. శివాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడి ముంగిలలో కొలువుదీరిన నందీశ్వరుడిని చూస్తాం. మనం గుడికి వచ్చిన విషయాన్ని అతని చెవిలో చెబుతాం. మరి ఇంతకీ ఈ నందీశ్వరుడు ఎవరు? నందీశ్వరుని కథ ప్రారంభం. సాలంకాయన మహర్షికి శిలాదుడు అనే కొడుకు ఉండేవాడు. అతడు తపోవృత్తి చేపట్టి తండ్రిలాగా గొప్ప ఋషిగా ఎదిగాడు. అయితే గతించిన తన తాత ముత్తాతలకు తనకు ఉన్నతగతులు కలగాలని అతడు ఆశించాడు. ఉన్నతగతులు కలగాలంటే పుత్రులు ఉండాలి కదా. అందుకే పుత్ర సంతానం కోసం చిత్రావతి అనే కన్యను పెళ్లి చేసుకున్నాడు. కానీ అతని కోరిక ఫలించలేదు. వారికి పుత్ర సంతానం కలగలేదు. అప్పుడు పుత్ర సంతానం కోసం శివుడి గురించి తపస్సు ప్రారంభించాడు శిలాదుడు. అతని తపస్సుకు శివుడు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఇది చూసి శిలాదుడు ఆనంద పులకితుడై, మహాదేవ, నాకు పుత్రభాగ్యం కలిగించు అని అడిగాడు. దానికి పరమశివుడు, పుత్ర సంతానం కోసం నువ్వు యాగం చేయి అని చెప్పగా పరమశివుని సూచన మేరకు యాగం ప్రారంభించాడు శిలాదుడు. యాగం జరుగుతుండగానే హోమగుండంలో ఒక బాలుడు కనిపించాడు. తేజోవంతుడైన ఆ బాలుడిని చూసి ఎంతో ఆనందించారు శిలాద చిత్రావతుల దంపతులు. ఆ బాలునికి నందుడు అనే పేరు పెట్టారు. చాలా ప్రేమగా చూసుకున్నారు. నందుడు చిన్నప్పటి నుంచి శివునిపై చాలా భక్తిని చూపేవాడు. ఎల్లప్పుడూ శివుని చెంతనే ఉండేవాడు. పరమశివుని పట్ల అతడు చూపించే భక్తిని చూసి అందరూ అతడిని నందీశ్వరుడు అని పిలుస్తూ ఉండేవారు. ఇలా ఉంటే ఒకరోజు నందుడికి అల్పాయుష్కుడు అనే చేదు నిజం బయటపడింది. అప్పుడు నందుడు, తల్లిదండ్రులారా, మీరేమీ బాధపడకండి అని ఓదారిస్తూ, నేను శివుడి గురించి తపస్సు చేసి దీర్ఘాయుష్కుడిని అవుతాను అని పలికి తల్లిదండ్రుల వద్ద సెలవు తీసుకుని అడవులకు వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు మొదలుపెట్టాడు. అతడి తపస్సుకు ఆనందించి ప్రత్యక్షమయ్యాడు పరమేశ్వరుడు. నందుడు ఆనందముతో, స్వామి, నా తల్లిదండ్రుల కోరిక మేరకు నాకు దీర్ఘాయుష్షు ప్రసాదించండి అని వరము కోరాడు. అప్పుడు పరమశివుడు నందుడి వరాన్ని ప్రసాదించాడు. అలాగే నందుడిని తన ప్రమదగణాలకు నాయకుడిని చేశాడు. ఇంకా నందుడు తనపై చూపించిన స్వచ్ఛమైన భక్తికి మెచ్చి ప్రతిఫలంగా అతడిని తన చెంతనే ఉంచుకోవాలి అని పరమశివుడు అనుకున్నాడు. ఆ సంకల్పంతో నందుడికి వృషభ రూపం కల్పించి తన వాహనంగా చేసుకున్నాడు. ఆ విధంగా ఎల్లప్పుడూ శివుని సన్నిధిలో ఉండే మహాభాగ్యాన్ని సాధించాడు నందీశ్వరుడు. సో ఇదండి నందీశ్వరుని కథ. ఈ కథ చదివినా విన్నా ఎవరికైనా చెప్పినా గొప్ప పుణ్యం లభిస్తుంది. అలాగే చాలా మంచి జరుగుతుందండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఆల్ అని కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా మరెన్నో కొత్త వీడియోస్తో కలుద్దాం. So please subscribe to my YouTube channel. Thanks for watching.